మరి అనుదిన పాఠ్యాంశంలో నూట పంతొమ్మిది దావీదు కీర్తనలో మీరు చదివినట్లయితే సేవకుని దినములు కొద్దివాయను అని చదివారు. చదివారా లేదండి? ఒక్కసారి చదివింపించండి అది.
నీ సేవకుని దినములు
నీ సేవకుని దినములు ఎంతో కొద్దివాయనట దావీదు మహారాజు అంటున్నాడు.
ఎంతో కొద్దివాయెను.
అంటే ఈ రోజు సేవకుల దినాలు చాలా కొద్దివైపోతున్నాయండి. కారణం ఏమిటి అంటే మనకైతే తెలియదు, కానీ ఎక్కడ చూసినా దేవుని సువార్త కొద్ది కొద్దిగా ఉంటుందండి. అంటే కోత విస్తారముగా ఉందటండి, కోసేవారు చాలా తక్కువ ఉంటున్నారు. అంటే దేవుని సేవకులు బోధ అనేది చాలా తక్కువగా ఉంది. అంటే రాకడ సమయము దగ్గరకు వచ్చినప్పుడు మరి దేవుని చిత్తం ఏమైందో మనకు తెలియదు, కానీ ఇక్కడ దావీదు మహారాజు ఏమంటున్నాడంటే నా దినములు అంటే నా నీ సేవకుని దినములు కొద్దివాయను అంటే బైబిల్ చెప్తుంది. ఆ కొద్ది అవ్వకుండా ఉండాలి అంటే దినములు సేవకులు దేవుని బోధ చక్కగా చేయాలన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ దావీదు మహారాజు యొక్క మరి విధానము మనం చూద్దాము. రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం అండి.
మందసము
యెహోవా మందసము
దావీదు పురమునకు రాగా
దావీదు పురమునకు రాగా
సౌలు కుమార్తెయగు
సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు మా నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను.
మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచు దావీదును కనుగొని తన మనసులో అతన్ని హీనపరిచెను.
చాలమ్మా. ఇక్కడ మనం చూడండి ప్రియ సంగమా, ఈ దావీదు మహారాజు ఏమైంది అంటే దేవుని మందసము ఒక చోట ఉంచబడ్డదండి. ఎక్కడంటే ఓబేదెదోము ఇంటిలో ఉంచబడితే అది అది ఆశీర్వదించబడితే దావీదు మహారాజు గారు ఏం చేశారంటే దేవుని మందసము అతని దగ్గర ఉండడం వల్ల దావీదు ఆశీర్వదించబడ్డాడు. అయితే ఈ మందసం అతని దగ్గర ఉండకూడదు, నా దగ్గర ఉండాలి అని చెప్పి ఆ మందసమును మరి తీసుకుని వచ్చినప్పుడు మరి దేవుని మహిమపరచడానికి అతను ఏం చేశాడంటే దేవుని మందసము తన ఇంటికి తీసుకొచ్చినప్పుడంట తను ఏం చేస్తున్నాడంటే నాట్యం ఆడుతున్నాడటండి. ఈ సంతోషంలో ఏమైందంటే తన వస్త్రాలు ఏమైపోయినాయండి, ఊడిపోతా ఉన్నాయన్నమాట. గమనించలేదు. ఏమిటి అంటే దేవుని మందసము ఓబేదెదోము ఇంట్లో ఉంటే ఆశీర్వదింపబడ్డాడు కనుక ఆ దేవాది దేవుని మందసము నేను సీక్రెట్ గా లేకపోతే రహస్యంగా తీసుకురాకూడదని చెప్పి జన జనులందరికీ తెలియాలని చెప్పి గొప్పగా తీసుకొస్తూ ఉన్నాడండి. అప్పటికే దావీదు మహారాజును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అయితే ఈ సమయంలో తన భర్త తీసుకొస్తున్నాడు అన్న సంతోషంతో తను ఏం చేసిందంటే కిటికీలో నుండి చూసిందట. ఆ కిటికీలో నుండి చూసినప్పుడు ఈయన యొక్క స్థితి ఎలా ఉంది అంటే ఇక మనుషులు కానుకోకుండా ఒక అంటే త్రాగలేదని ఏమి అసలు త్రాగుబోతుగా లేడు, కానీ తన సంతోషంతో ఆనందంతో దేవుని మందసము దగ్గర ఎంతో ఆనందంతో గంతులు వేస్తూ నాట్యం వేస్తూ చాలా గట్టి తన శక్తి కొలదంటే శక్తికి మించి అంట, శక్తికి మించి అంటే శక్తికి మించి డ్యాన్స్ చేస్తున్నాడు అటండి. ఆయన తప్పు లేదు అక్కడ. కానీ ఈమేంటంటే ఇంత హీన స్థితిలో ఉంటూ డ్యాన్స్ వెయ్యాలని చెప్పి ఆ యొక్క కిటికీలో నుంచి చూసి తన మనసులో భర్తను గురించి ఏం చేసిందంటే చెడ్డగా ఊహించుకుని తన ఇంటికి వచ్చాడండి. తను ఏం చేశారంటే మరి మందసము తీసుకువచ్చాడు. మరి అందరికీ కూడా మరి కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ కూడా రొట్టెలు పంచిపెట్టారు, భక్ష్యములు ఇచ్చారు. భక్ష్యం అంటే ఏంటి? ఒక మాంసానికి సంబంధించినటువంటి ఆహారం పెట్టారు. ఎవరు మటుకు వాళ్ళు తిని ఎవరి గృహాలకు వెళ్ళిపోయారు. బైబిల్ చెప్తుంది, మీరు చదవండి ఇంకా పూర్తిగా చదివితే. సాయంకాలం అయినప్పుడు, రాత్రి అయినప్పుడు మరి ఏమైంది అంటే ఎవరు మటుకు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారంటే ప్రియ సంగమా, ఇంటికి వెళ్ళిపోయినప్పుడు దావీదు మహారాజు ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చినప్పుడు భార్య ఊరుకుంటుందండి? ఆ హీనస్థితిని చూసి ఊరుకుంటుందా? కానీ చేసిన తప్పు లేదు అక్కడ, జాగ్రత్తగా అలా గమనించాలి మీరు. అతను సంతోషంతో ఎగిరాడు, గంతులేశాడు. వచ్చిన వెంటనే అడుగుతుంది భార్య, ఏమడుగుతుందో చూడండి, ఇరవై వచనం చూడమ్మా.
తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దా
తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తె మీకాలు ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీన స్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలు రాజైన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనపడుతువని అపహాస్యం చేసినప్పుడు భార్య ఇంటికి వచ్చిన అందరినీ దీవించేసి అటు పంపించాడు.
హీనస్థితి గల పనికత్తెరలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలుకు రాజైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యముగా చేసినందుకు
అయితే ఇక్కడ వచ్చిన వెంటనే తన ఉక్రోషం ఆగక ఏమంటుందంటే, నువ్వు ఇశ్రాయేలుకు రాజు కదా, ఇశ్రాయేలుకు రాజు అయ్యుండి నీ బట్టలు విప్పివేసినట్టు విప్పివేసుకుని ఎంత ఘనముగా కనపడుతుంది. అపహాస్యం ఘనముగా కనపడ్డాడా, హీనముగా కనపడ్డాడు? అక్కడ మనసులో హీనముగా ఆలోచించుకుందండి, ఘనముగా ఆలోచించిందా భర్తని?
హీనముగా.
హీనముగా ఆలోచించింది. కానీ భర్తను ఏమంటుంది ఇక్కడ? నువ్వు ఘనముగా కనపడుతుంది అని అక్కడ అపహాస్యం అంటే అక్కడ ఇండైరెక్ట్ గా మాట్లాడింది. వెంటనే పాప దావీదు మహారాజుకి అర్థమైపోయిందండి, భార్య కదా, అర్థమైపోయి ఏమంటున్నాడు చూడండి. దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీలను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనునని యెహోవా సన్నిధిని నేను అలాగు చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడునై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడు నగుదునని మీకాలుతో అనెను. అతను ఏమన్నాడంటే, నేను దేవుణ్ణి కనపరిచాను, నేను దేవునికి అల్పుడినే, కానీ పనికత్తెలు నన్ను ఎలా చూసినా వారి దృష్టిలో నేను ధన్యుడిగానే ఉంటాను, ఎందుకంటే నేను మహారాజుని అని చెప్పినప్పుడు తనతో మాట్లాడలేదు. చివరికి తను భర్తతో మన సాంగత్యం లేనప్పుడు పిల్లలు పుడతారండి? పిల్లలు పుట్టలేదు. ఇక్కడ దావీదు మహారాజు కూడా కొంతమంది స్త్రీలతో సత్సంబంధాలు పెట్టుకున్నాడు. తర్వాత రాజు అయినప్పుడు కూడా మరి భార్య తనతో మాట్లాడకపోవడం వల్ల, తను విసర్జించడం వల్ల, మరి శారీరకమైనటువంటి సంబంధం కావాలి కనుక మరి మిద్ది మీద అటు ఇటు తిరుగుతూ ఒక భర్త ఉన్నటువంటి భార్యతో సాంగత్యం పెట్టుకుని మళ్ళీ ఆమెతో మరి తప్పు చేయడం, దేవుడు శిక్షించడం, తర్వాత తప్పు ఒప్పుకుని ఇంకా దేవుడు ఏం చేశాడంటే అతన్ని మరి దేవాలయము ఒక ఆలయం కడతావు అని చెప్పాడు. కానీ ఈ తప్పు వల్ల మరి తనకు పుట్టిన కుమారుడు, ఇద్దరికి పుట్టినటువంటి కుమారుడు మరి చనిపోవడము, తర్వాత నీతిగా ఉండడము దేవుని దృష్టికి అనుకూలంగా ఉండడం జరిగింది. అటువంటి దావీదు మహారాజు భార్య ఎప్పుడైతే ఇలా చేసిందో మరి తనకి చాలా వేదన చెంది ఉన్నప్పుడు, బాధగా ఉన్నప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడంటే మధ్యవర్తిగా ఒక వ్యక్తిని పంపించాడు, ఒక ప్రవక్తను. ఆ ప్రవక్తే ప్రవక్త పేరు నాతాను. అతను పంపించినప్పుడు మరి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడండి. ఏమని అంటే అక్కడ నాతాను దావీదుకి శపథం చేశాడు. ఏమని శపథం చేశాడంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు సంతానం లేదని నువ్వు బాధపడొద్దు, నీ భార్య సంతానం లేదని మరి పిల్లలు కనలేదని నువ్వు బాధపడొద్దు, కానీ నీ నీ యొక్క గర్భాన్ని పుట్టినటువంటి బిడ్డను నేను మహారాజం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తే ఆ నాతాను గారు వచ్చి అక్కడ దావీదు మహారాజుకి చెప్పినప్పుడు దావీదు మహారాజు ఏం చేశాడంటే, మరి దేవుడు ఇలా చెప్పండి నీకు సంతానం కలుగు చేస్తాను అన్నప్పుడు మరి ఆయన ఎలా ప్రార్థన చేశాడో మనం చూద్దాము. దా రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం అండి.
ఇశ్రాయేలీయుల
ఇశ్రాయేలీల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా
దేవా, సైన్యములకు నీకు సంతానము కలుగజేయుదునని
నీకు సంతానము కలుగు చేస్తుంది కలుగు చేయుదునని నీవు నీ దాసుడినైనా నాకు తెలియపరిచితివి గనుక ఇలాగని నీతో మనవి చేయుటకై నీ దాసుడినైనా నాకు ధైర్యం కలిగెను.
నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగు నీతో మనవి చేయుచున్నది నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను.
భార్య ఎప్పుడైతే దూరం అయిపోయిందో బలహీనుడు అయిపోయాడండి. ఎప్పుడైతే బలహీనుడు అయిపోయాడో ఇంక యెహోవా దేవుడు ఏం చేశాడంటే, నువ్వు చేసావు, పది మందిలో అలా చేసావు, కానీ ఎవరి కోసం చేస్తావు? నా కోసం చేసావు, వెనక వ్యక్తుల కోసం చేయలేదు, ప్రజల కోసం చేయలేదు, ప్రజల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తుల గురించి నువ్వు చేయలేదు. కానీ ఎవరి కోసం నువ్వు ఆనందపడ్డావు? ఎవరి కోసం నాట్యం చేసావు? ఎవరు మందసాన్ని ఇంటికి తీసుకొచ్చావు? నన్నే కదా నువ్వు తీసుకొచ్చావు, నా గురించే కదా నువ్వు నాట్యం ఆడావు, నా గురించే కదా నువ్వు విసర్జించబడ్డావు. కనుక నువ్వేమి బాధ బాధపడాల్సిన అవసరం లేదు, నీకు నేను సంతానాన్ని ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అన్నప్పుడు దావీదు మహారాజు అంటున్నాడు. అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, మనం చేస్తున్నాడు. ఏమని చేసి నీ దాసుడు నేను నాకు మరి నన్ను ఆశీర్వదిస్తానన్నావు, నాకు ధైర్యం కలిగింది. అంటే అక్కడ ఏ పొరపాటు చేయలేదండి దావీదు మహారాజు. అది గమనించాలి. పొరపాటు చేస్తే దేవుడు ఆశీర్వదించడు. పొరపాటు చేయలేదు. అక్కడ ప్రజలు ఎదుట పొరపాటుగా కనపడ్డది కనుక, భార్యకు కనపడ్డది కనుక, పొరపాటు చేయలేనటువంటి భర్తల్ని భార్యలు అవమానపరిస్తే వారికే దేవుడు చూపించేస్తారు. నిజంగా పొరపాటు చేస్తే భర్తకు చూపిస్తారు. కానీ ఇక్కడ దావీదు మహారాజు చేయలేదండి పొరపాటు, ఏమీ చేయలేదు. నాట్యం ఆడాడు, సంతోషంగా మరి సంబరాలు చేసుకున్నాడు. దేవుడు తీసుకొచ్చిన ఇంట్లో పెట్టుకున్నాడు. కానీ ఈమె అపార్థం చేసుకుంది, భర్తకు దూరమైంది. అయితే దేవుడు ఈమెను ధైర్యపరిచాడు. చేస్తాను, నాకు సెలవిచ్చావు కదా, నువ్వు దేవుడు, అది నిజంగా సత్యం, నేను నమ్ముచున్నాను. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించము. దైవదాసులు కానీ, కుటుంబ యజమానులు కానీ, మగవారు కానీ ఎక్కువగా చేయవలసిన పని ఏంటంటే కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. కుటుంబం బాగోకుండా నువ్వు ఎన్ని ప్రసంగాలు చేసినా, నా కుటుంబం బాగోకుండా నేను ఎన్ని ప్రసంగాలు చేసినా సంఘం ఉండదు, పిల్లలు ఉండరు, ఏమీ ఉండదు. ఏ దైవజనుడైనా సరే దైవజనులు కూడా కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. దావీదు మహారాజు ఏమంటున్నాడు చూడండి, ఏమన్నా దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అలాగన్నాడంటే, ఓబేదెదోము ఇంటిలో నుంచి మందసం వచ్చిన వెంటనే భార్య విడిపోయింది. మరి భార్య విడిపోయిన వెంటనే మరి దావీదు మహారాజుకి ఎలా ఉంటుంది? దేవుడు దేవుడిని ఎంతో సంతోషంగా తీసుకొచ్చాను, నా ప్రియమైన భార్య ఏమైపోయింది, నాకు దూరం అయిపోయింది, నేను శారీరకంగా బలహీన పడిపోయాను, నా పరిస్థితి ఏంటి అనుకున్నాడండి. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నువ్వు శారీరకమైన సంబంధం నీకు ముఖ్యం కాదు, అది గమనించాలి మనం. శారీరకమైన సంబంధం ముఖ్యం కాదు, నీకే సంబంధం ముఖ్యం? ఆత్మీయమైన సంబంధం ముఖ్యం. ఆత్మీయమైన సంబంధంతో నువ్వు ఉండాలి. నిన్ను ఆశీర్వదిస్తాను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను. అప్పటికే భార్య భర్తతో సంబంధం లేదు. అప్పుడు దావీదు మహారాజు అంటున్నాడు, తన కుటుంబం విడిపోయింది కనుక ఏమంటున్నాడు, దయచేసి నీ దాసునే నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉంది. అలాగే దేవుడు ఆశీర్వదించాడు, భార్యలు ఇచ్చాడు. అందులో మరి ఒక భార్య కుమారుని సొలొమోను మహారాజుని గొప్ప జ్ఞాని అని సొలొమోనుగా తీర్చిదిద్దాడు. ఎప్పుడు అంటే దావీదు మహారాజులో ఏ పొరపాటు జరగలేనప్పుడు జరిగిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కిటికీ ఎంత పని చేసిందంటే ఇప్పుడు బ్రతుకునే పాడు చేసేసిందండి. కిటికీ వల్ల ఏంటి ప్రయోజనం అక్కడ? కిటికీ వల్ల ఏమైంది? కిటికీలోంచి చూసింది, తన భర్తకు దూరం అయ్యింది.